హాయ్ హలో అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. మళ్ళీ ఈరోజు ఒక వ్లాగ్తో వచ్చేసాను. అదేందా అనుకుంటున్నారా? ఇలా బ్లాక్ కలర్ కవర్లో తెస్తే ఏదో నాన్ వెజ్ అయి ఉంటుంది కదా, అంతే. ఈరోజు ఏం చేస్తున్నానంటే, చాలా రోజులు అయింది ఓవెన్ వాడి నేను. పిల్లలు ఏంటంటే ఎప్పటి నుంచో అడుగుతున్నారు, మమ్మీ ఓవెన్లో నువ్వు ఏం చేయట్లేదు, మాకు చికెన్ చేసి పెట్టావు కదా అప్పుడు ఒకసారి ఓవెన్లో కావాలి కావాలని ఏడుస్తున్నారు. ఈరోజు ఏంటంటే బయటికి వెళ్ళాం మేము. బయటకు వెళ్తే అలాగే కొంచెం పిల్లలకి చికెన్ తీసుకొని వచ్చాం, ఓవెన్లో ఫ్రై చేసిద్దామని చెప్పేసి. ఇప్పుడే వచ్చాం మేము, టైం 5:30 అవుతుంది. పిల్లల బస్సు కూడా ఇప్పుడు వస్తుంది. కానీ కొంచెంసేపు మ్యాగ్నేట్ చేసి పెట్టాలి కదా. ఇప్పుడు నేను ఒక హాఫ్ అన్ అవర్ అన్నా దీన్ని కలిపి పెడతాను. పెట్టి మొత్తం ప్రాసెస్ ఎలా ఏంటా అని చెప్తాను. అలాగే ఈ ఓవెను, ఈ చిన్న బుడ్డి ఓవెన్ కావాలి అని అనుకునే వాళ్ళు నాకు ఎవరన్నా కామెంట్ చేయండి, నేను దీన్ని చెప్తాను మీకు, ఓకేనా? చిన్నది అంటే అప్పటికప్పుడు పిల్లల వరకు మనం ఏదన్నా కొంచెం చేసి పెద్దదైతే మెయింటైన్ చేసే వాళ్ళైతే పర్వాలేదు, కానీ ఇలా చిన్నది ఉన్న అంటే మెయింటైన్ చేయని వాళ్ళు, చేతకాని వాళ్ళు ఉంటారు కదా. పెద్దదంటే నేను అలాగే భయపడ్డాను. అక్కడ తీసుకునేటప్పుడు కూడా చెప్పాడు షాప్లో ఆయన, మెయింటైన్ చేసే పని అయితేనే తీసుకోవాలి, తర్వాత తీసుకొని పక్కన పడేయడం కాదని రియల్గా మాట్లాడాడు. అప్పుడు ఆలోచించి వద్దని చెప్పేసి ఆ ప్రాసెస్ అంతా కూడా అయిపోయింది, పెద్ద ఓవెన్ తీసుకుందాం అని చెప్పేసి. ఈ ఓవెన్ అంటే మా తమ్ముడు కొనిపెట్టాడు. ఈ ఓవెన్ మా తమ్ముడు అంటే, మా తమ్ముడు అంటే బట్టలు కొనుక్కోమని డబ్బులు ఇచ్చాడు. ఎప్పుడు బట్టలు కొనుక్కుంటే పక్కన పడేస్తాం కదా, నేను అలా కాకుండా ఏంటంటే ఓవెన్ తీసుకున్నా, వాడు గుర్తుగా ఉంటుంది, ఎప్పుడు బీరువాలో పడేయడమే బట్టలు అని చెప్పేసి గుర్తు తీసుకున్నా. దీని గురించి మాత్రం ఏదైనా కావాలంటే మాత్రం డీటెయిల్స్ కావాలంటే ఈ చిన్నది తెలియని వాళ్ళ గురించి చెప్తున్నాను, కావాలంటే బుజ్జిది నేను మీకు డీటెయిల్స్ అన్ని కామెంట్ పెడితే చెప్తాను, మీకు కావాలంటే చెప్పండి, ఓకేనా? ఇదిగో ప్రాసెస్ నా బ్యాక్ కెమెరా పెట్టి దీన్ని అంటే చేసేటప్పుడు చూపెడతాను మీకు. అంతకుముందు ఫ్రై చేసి ఇచ్చాను పిల్లలకి, చాలా బాగుంది. అంటే పిల్లలకి ఏదన్నా కొంచెం కొంచెం రెసిపీస్ వరకు మాత్రం చేసుకోవచ్చు, రిస్క్ ఏం ఉండదు, బాగుంటుంది, ఓకేనా? వీడియో లాస్ట్ వరకు చూసేయండి, ఎలా ఉంటుందా ఏంటా అనేది మా ఓవెన్ని. వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూసేయండి లాస్ట్ వరకు. చూసే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీకు నచ్చితే వీడియోని ఎవరికైనా షేర్ చేయండి. దాని గురించి డీటెయిల్స్ అడిగితే చెప్తాను అన్నాను కదా, కామెంట్ చేసేయండి, ఓకేనా? ఇదిగోండి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టాను, అంటే పిల్లల వరకే తీసుకున్నాను. ఇక్కడ ఏం జరిగిందంటే కొన్ని ఎముకలు ఇవి ఉన్నాయి కదా, ఇవి ఓవెన్లో పెట్టడం నాకు ఇష్టం లేదు. పైన స్కిన్ కానీ ఎముకలు కానీ అన్నీ పక్కకు తీసాను. మా వారికి చపాతీలోని కర్రీలాగా చేసి పెట్టచ్చు అని చెప్పేసి ఇది తీసి పెట్టాను, సూప్ లాగా చేయొచ్చులే అని పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు దీంట్లో మాత్రం ఉప్పు, కారం, పసుపు, పిల్లలకి ఎక్కువగా కారం లేకుండా కలుపుతాను. ఇదిగోండి కొంచెం ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం చిటికెడు గరం మసాలా, హాఫ్లో తక్కువ కొంచెం నిమ్మకాయ.
మిక్స్ చేసుకుందాం బాగా. అయిపోయింది, మిక్స్ చేసి పెట్టేశాను. అదిగోండి బస్సు వచ్చేసింది రాక్షసులు. మిక్స్ చేశాను కదా, కాసేపు పక్కన పెట్టేస్తాను, మూత పెట్టేస్తా, పక్కన పెట్టేద్దాం. ఇదిగోండి ప్లేట్లో ఆయిల్ ఇలా రాసి పెట్టాను. ముక్కలన్నీ ఒక్కొక్కటికి ఇలా పెడతా. ఏమో నాకు అంతగా రాదు, ఓవెన్ కొన్నప్పుడు ఫస్ట్ ఒకసారి చేశాను, ఫస్ట్ టైం ఒకసారి చేశాను కానీ బాగానే ఉంది. కానీ అంటే టైం సెట్టింగ్ చేయడం రాలేదు నాకు, కొంచెం ఎక్కువసేపు పెట్టేశాను అప్పుడైతే. మా పిల్లలు ఆవురు ఆవురు చూస్తున్నారు అక్కడి నుంచి చదువుకుంటా కూడా. మళ్ళీ కొంచెం టైం అయిపోయిన తర్వాత మళ్ళీ ఇది బ్యాక్ సైడ్ తిప్పాలి కదా దీన్ని. చూద్దాం ఈసారి బాగానే వస్తే పర్వాలేదు. అంటే వాళ్ళు నన్ను తిట్టుకోకుండా, పిల్లలు నన్ను తిట్టుకోకుండా మా పిల్లలు చెయ్యాల, లేకపోతే పరువు పోద్ది వాళ్ళ కాడ. రాదు కదా మమ్మీ మరి ఎందుకు అది కొన్నావు నువ్వు అని అంటారు, పరువు కాస్త పోతుంది అన్నమాట వాళ్ళ దగ్గర. ఇంకొకసారి వస్తుంది ఇది. నాకు రాదు అసలు. చూసారా? అదిగోండి మా వారిని పిలుస్తున్నాను, పెట్టేళ్ళురా, చాలా రోజులు అయింది ఇది నేను వాడి. ఏందులే ఎందుకులే ఏందో కొంటాం కానీ అది వాడాలి అంటే మాత్రం అమ్మో వాడకూడదు, కొత్తగా చూసుకోవాలి, బాగుండాలి అనుకుంటాము. వైర్ పెడతాను, మా వారిని పిలుస్తున్నాను, పెట్టిస్తాను. మరి యాండి కాఫీ పొడి కూడా తీసుకొని రా, కాఫీ పెడతా. పైన కూడా కొంచెం ఆయిల్ అప్లై చేస్తున్నాను ఇలాగా.
పెట్టేసి క్లోజ్ చేసేస్తే మా వారు వచ్చారు. ఏమండి పెట్టేశానండి,
మరి నన్ను ఎందుకు పిలిచావు?
పెట్టేశాను కానీ ఫ్లెగ్ అది పెట్టలే, నాకు తెలీదు. కాఫీ పొడి ఇటు.
ఇది పెట్టాలిగా.
ఆ సీస తీ, అక్కడ సీస తీ.
నేను ఆన్ చేసా ఉందా?
అదా ఆన్ చేసాను, హీటర్ వేసాను, ఆపాను ఇప్పుడే.
నేను ఆఫ్ నేను ఆన్ చేస్తే
ఆఫ్లో ఉంది, ఆన్లో పెట్టు.
ఆన్ కాదు.
ఇదిగోండి, ఎలా ఎంత పెట్టావు చెప్పు ఒకసారి, క్లారిటీ అక్కడ.
15 నిమిషాలు పెట్టా.
15 నిమిషాల? అది ఎన్ని డిగ్రీలు అది?
90 డిగ్రీస్ అంటే 90 డిగ్రీస్ అంత హీటు.
మళ్ళీ బ్యాక్ సైడ్ తిప్పాలి కదా అప్పుడు.
బ్యాక్ సైడ్ తిప్పి మళ్ళీ మార్ద్దాం, మళ్ళీ మాడి సౌండ్ వస్తుంది, వాసన వస్తూ ఉంటుంది.
చూద్దాం చూద్దాం, మళ్ళీ ఏమన్నా బాగా రాకపోతే మళ్ళీ రిటర్న్ చేస్తాను, బ్యాక్ సైడ్ పెట్టి మళ్ళీ కుక్ చేసుకోవచ్చు అని చెప్పేసి పెట్టాం. ఎందుకంటే భయం వేస్తుంది, హీట్ అవుతూ ఉంటుంది.
అది హీట్ అవుతూ ఉంటుంది, ఎర్రగా అవుతుంది. ఇది ఎర్రగా అయితే చూడు, ఇది ఎర్రగా అవుతూ ఉంటుంది, చిన్నగా అయితే చూస్తూ ఉండు.
చూసేసేయండి. అలాగే అవుతుంది అవుతుందిలే, సరేలే. అది అయ్యే గ్యాప్లో మా వారు ఏం చేస్తున్నారంటే కాఫీ పెడుతున్నారు. ఏ బెల్లం తెచ్చావుగా, ఏహే వెయ్యకు, షుగర్ వేయకు.
ఇది టైం పట్టింది, టైం పడుతుంది.
అదో హీట్ వచ్చిందిలే, లే చూపెడదాంలే. ఇదిగోండి ఎర్రగొచ్చింది, కుక్ అవుతుంది.
ఇదిగోండి ఎర్రగా వచ్చింది. 10 నిమిషాలు పట్టిద్ది.
శాలిని చికెన్ అంటే ఎలా ఉంటుందంటే,
మళ్ళీ మాడిద్ది, మళ్ళీ తిప్పి అడిగి అన్నీ చేసేసి ఉడికిందే చూడాలా. టేస్ట్ ఉప్పు మొత్తం కలిపి పెట్టావుగా,
అదే ఎక్కువ టైం పెట్టామేమో అని అన్నీ కలిపెట్టా, ఎక్కువ టైం అయిపోయిద్దేమో అని భయం వేస్తుంది నాకు కూడా.
అందుకే తిప్పి.
ఇప్పుడే టింగ్ మని మోగింది, కాలుతుంది. మళ్ళీ దీన్ని బ్యాక్ సైడ్ తిప్పాలి, కొంచెం కాలుతుంది. ఒక్క 2 నిమిషాలు తీస్తాను, తిప్పేటప్పుడు చూపెడతాను, ఓకేనా? ఇదేంటంటే ఈసారి టైం ఎక్కువ పెడదాము అంటే భయం వేసి మాడిపోయిద్దని కొంచెమే పెట్టాం మేము టైం. ఈసారి అంటే 20 మినిట్స్ పెడదాం. 20 పెట్టాను. ఇంకోటి పిల్లలకి అన్నం రెడీ అవుతుంది. ఇదిగోండి కాలీఫ్లవర్ కర్రీ కనబడుతుందా? లోపల ఉడుకుతుంది, బాగా మంచి స్మెల్ వస్తుంది. ఇదిగోండి అయిపోయింది నా ఓవెన్లో ఫ్రై. చూసారా నా ఓవెన్లో ఫ్రై ఎలా ఉందో? నచ్చితే కామెంట్ చేయండి. చూడండి ఎలా చేశాను, బాగా చేశాను కదా నేను. ఇప్పుడు మా అమ్మాయి వాళ్ళకి టేస్ట్ చూపిద్దాము, ఎలా ఉందో ఏందో వాళ్ళే చెప్తారు.
మిర్చి చేసి అన్నం కోసం కూర్చున్నారు ఇద్దరు. ఇద్దరు ఒకటి తీసుకొని తిని చూడండి, ఒకటి తీసుకో. బాగుందా? చాలా బాగుందా? నచ్చిందా? రోజు ఏడుస్తున్నారు కదా, ఇదిగోండి కాలీఫ్లవర్ అన్నం. అన్నం కూడా ఇప్పుడే ఆపే వేడి వేడిగా ఉంది. ఇంకా అన్నం తినేస్తారు. ఓకేనండి, bye. Thank you so much అండి. వీడియో మొత్తం పూర్తిగా చూడండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో నా చికెన్ ఫ్రై ఒకసారి మీరు కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? బాయ్ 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 చెప్పండి నిస్సి చేసి.
బాయ్.
బాయ్.